అర్జున్ రెడ్డి మూవీతో ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించిన దర్శకుడు సందీప్ రెడ్డి వంగా. ఆ తర్వాత చేసిన రెండో సినిమా యానిమల్తో దేశవ్యాప్తంగా ఆయన గుర్తింపు తెచ్చుకున్నారు. తాజాగా ఈ దర్శకుడు తన ఆఫీస్ తాలూకు ఫోటో ఒకటి ఇన్స్టాగ్రామ్ వేదికగా పంచుకున్నాడు. ప్రస్తుతం sandeep reddy vanga post social మీడియాలో హల్చల్ చేస్తోంది.
sandeep reddy vanga పోస్ట్ చేసిన ఫోటోలో megastar chiranjeevi ఫోటో ఫ్రేమ్ కనిపిస్తోంది. ఇక ఈ పోస్టుకు ఆయన భద్రకాళి ఆఫీస్ అనే క్యాప్షన్ జత చేశారు. ఈ పోస్టును మెగా అభిమానులు షేర్ చేస్తూ తెగ వైరల్ చేస్తున్నారు. ఈ ఇద్దరి కాంబినేషన్లో ఒక సినిమా వస్తే చూడాలని ఉందంటూ కామెంట్ చేస్తున్నారు. కాగా sandeep reddy vanga ప్రస్తుతం రెబల్ స్టార్ ప్రభాస్తో స్పిరిట్ మూవీ కోసం సిద్ధమవుతున్నారు. త్వరలోనే ఈ చిత్రం షూటింగ్ మొదలు కానుందని సమాచారం. మరోవైపు chiranjeevi కూడా వరుస సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం విశ్వంబరాతో బిజీగా ఉన్నారు. ఆ తర్వాత శ్రీకాంత్ ఓదెలతో మరో మూవీ చేయనున్నారు. ఇప్పటికే ఈ ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన కూడా వచ్చింది. దీని తర్వాత అనిల్ రావిపూడితో చిరు సినిమా చేస్తారని టాక్.
యాక్షన్. కట్. ఇది డే టు డే కిస్లా ఉంది. Meeting after long time, geography అవసరం లేదు, ఎక్కడైనా ముద్దు పెట్టచ్చు, ఎనీ ఆడ్ ప్లేసెస్, అక్కడే పోవాలని అవసరం లేదు. ఇది you be in your own pace. ఆ రెగ్యులర్ టోన్లో ఉండకూడదు. కిస్ అంటే ఇట్లా తలలు తిరిగి పూలు ఉన్నట్టు. Go with that mood. It has to be very intense, it has to very deep, very meaningful kiss.
కానీ ఇదే ఫ్రేమ్ ఇక్కడే ఉండాలి, ఇక్కడ కదలకుండా పెట్టాలి, చేతులు ఇట్లా పెట్టాలి అయితే.
Okay, will go one more.